వాతావరణంలో మార్పు వచ్చింది, అప్రమత్తంగా ఉండాలని కమ్యూనిటీ హెల్త్ అధికారి అన్నపూర్ణ, హెల్త్ సూపర్వైజర్ శివశంకర్ తెలిపారు. కృష్ణయ్య కాలువ నందు సీజనల్ వ్యాధులపై అవగాహన కార్యక్రమంతో పాటు పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వాతావరణంలో మార్పు వచ్చింది, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇంటి పరిసర ప్రాంతాల్లో మురికి నీళ్లు నిల్వ ఉండడం ద్వారా వ్యాధులు వచ్చే అవకాశాలున్నాయన్నారు. 5 రోజులకు మించి మురికి నీళ్లు నిల్వ ఉండకుండా చూడాలన్నారు. డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా, మెదడువాపు, బోధకాలు వంటి వ్యాధులపై అవగాహన కల్పించారు. దోమల నివారణకు దోమతెరలు వాడాలన్నారు. కాసి వడబోసిన నీళ్లు మాత్రమే తాగాలన్నారు. వారంలో ఒకరోజు ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని నిర్వహించాలన్నారు. జ్వరం వస్తే నిర్లక్ష్యం చేయకుండా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య పరీక్షలు చేసుకోవాలన్నారు. ఆరోగ్య సూత్రాలను పాటించి ఆరోగ్యంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య కార్యకర్త MLHP Anusha, ANM Uma, ASHA కార్యకర్త సుమలత, గ్రామస్తులు పాల్గొన్నారు.
జీపాలానికి సంబంధించిన కృష్ణయ్య కాలువ నందు ఫీవర్ సర్వే మరియు లార్వా సర్వే విజిట్ చేయడానికి మేము రేణిగుంట పిఎస్సి నుంచి వచ్చినాము. ఇందులో భాగంగా ప్రతి ఇంటికి వెళ్ళి ఆ నీటి నిల్వలను ఏమన్నా లార్వాలు ఉన్నాయా లేవా చూసి వాటిని పడవేయించాము. ఇవి కాకుండా వాళ్ళు సీజనల్ డిసీజెస్ లాంటి అంటే మలేరియా, డెంగ్యూ, ఈ బోధకాలు వంటి వ్యాధులు దోమ కుట్టడం వల్ల వస్తుందని ప్రతి ఇంటికి వెళ్ళి అవగాహన కల్పించాము. అలాగే ఇప్పుడు వర్షం ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ వర్షానికి నీరు కలుషితమవుతాయి. అవి తాగడం వల్ల డయేరియా, టైఫాయిడ్ ఇలాంటి వ్యాధులు వస్తాయి. కాబట్టి అవి రాకుండా ప్రతి ఒక్కరూ ఆ నీటిని కాచి చల్లార్చుకొని తాగవాలని, దోమలు కుట్టకుండా చుట్టూ వ్యక్తిగత పరిశుభ్రత మరియు పరిసరాల పరిశుభ్రత పాటించాలని, దోమలు రాకుండా ఉండటానికి ఏదన్నా కాయిల్స్ కానీ దోమతెరలు వాడడం వల్ల కానీ, లేదు వేపాకు పొగ వేసుకోవడం వల్ల కానీ మలేరియా, బోధకాలు, డెంగ్యూ, మెదడు వాపు వ్యాధి వంటి వ్యాధులు రాకుండా మనము ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చని ఆశా వాళ్ళతో సహా వైద్య సిబ్బంది అందరూ ఇంటింటికి వెళ్ళి అవగాహన కల్పించాము.